So hi hello YouTube family. So నేను మీ Sohail Khan vmd. So ఇది మా వేములవాడ నుంచి దాదాపు ఒక ఏడు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది ఆ ఫామ్. చూడుర్రి, మొత్తం ఇవి ఫామ్లా ఫామ్లా పెంచుతున్నటువంటి గొర్రెలు చూడుర్రి ఎట్లున్నాయో. సో ఇవి ఎవరికైనా కావాలని ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతా, ఎన్నంటే అన్ని ఒకసారి రా చూపిస్తా. చూడు ఎట్లున్నాయో, ఖాళీ హైలైట్ సైజ్ ఉన్నది. సో ఎవరికైనా కావాలంటే ఇవి అక్కడ చూడుర్రి, ఆ ఫ్లెక్సీ చూడుర్రి ఒకసారి. సో ఈ నెంబర్ కాంటాక్ట్ చేయుర్రి, ఈ నెంబర్ పెడుతుంది అన్నది. సో చూడుర్రి, సత్యం అన్న పేరు వచ్చేసి. సో మీరు ఒక్కసారి విజిట్ చేయుర్రి. గొర్రెలు మీకు ఎన్ని కావాలంటే అన్ని గొర్రెలు ఖాళీ తక్కువ ధరకు. ఎట్లా అంటే హోల్సేల్కి పెళ్ళిళ్ళకు కానీ ఏమన్నా ఫంక్షన్లకు కానీ. సో మీకు కావాలంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయరు. మన వేములవాడ నుంచి దగ్గరలోనే పక్క పొంటి ఒక ఊర్లో ఉన్నది. సో ఈ ఊరు పేరు వచ్చేసి రత్నంపేట అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఎన్ని గొర్రెలు ఉన్నాయో. సో ఇవన్నీ ఫామ్లో దాస్తుండు. సో ఇప్పుడు మేపడానికి అయితే తీసుకువెళ్తుర్రు వాటికి. సో మీకు ఎవరికైనా కావాలని ఉంటే సో దీంట్లో కాంటాక్ట్ నెంబర్ పెడతా, ఆ కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయరు. సో చూడుర్రి, సో మొత్తం ఫామ్ అన్నమాట. ఇదొక ఫాము, అదొక ఫామ్, మొత్తం అల్లా ఇల్లా మొత్తం రెండిట్లల్లా గొర్రెలు ఉన్నాయి. సో మీకు ఎవరికైనా కావాలంటే మంచి మంచి సైజు ఉన్నాయి, చిన్న పిల్లల నుంచి దాకా పెద్ద పెద్ద సైజు దాకా ఉన్నాయి దీంట్లో. సో చూసుకోవచ్చు, ఇరవై కిలోలు మస్తుంది అనమాట. సో మీకు ఎవరికైనా కావాలని ఉంటే నేను ఇలా నెంబర్ పెడతా అన్నది, డైరెక్ట్ కాంటాక్ట్ చేయరు. సో మనకు లో ప్రైస్లోనే ఇస్తాడు మన వీడియో చూపిస్తే. సో అన్న ఎక్కువ అయితే ఏం తీసుకోడు. సో చూసుకోవచ్చు, మంచి మంచి సైజ్ అయితే ఉన్నాయి. సో ఇలా వెయిట్ వచ్చేసి మనకు బరువు వచ్చేసి పది కిలోల నుంచి నలభై కిలోల దాకా అయితే ఉన్నాయి మన దగ్గర అవైలబుల్. సో మీరు ఒక్కసారి వచ్చి కాంటాక్ట్ చేయర్రి. సో చూడుర్రి ఖాళీ ఎట్లుంది పోతు, ఖాళీ చూడుర్రి, హైలైట్ అంటే హైలైట్ ఉంది అది. ఇక్కడ చూడుర్రి, ఇవన్నీ మేపడానికి తీసుకువెళ్తుర్రు ఇప్పుడు. సో మనకైతే చాలా అంటే చాలా తక్కువ రేట్కే ఇస్తాడు అన్న. సో రేట్ అంటారా, సో నేను నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయర్రి. దాదాపు నాకు తెలిసి పది కిలోల నుంచి నలభై కిలోల దాకా అయితే ఉన్నాయి. సో మీకైతే మంచి బరువు కావాలంటే నలభై కిలోల దాకా లాస్ట్ మన దగ్గర దొరుకుతాయి. మంచి మంచి ఫంక్షన్లకు దానికి దీనికి కంపల్సరీగా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయుర్రి.
సో నా వెనక చూసుకోర్రి, ఇవన్నీ వచ్చేసి మన dragon fruit తోటలు అయితే ఉన్నాను నేను. సో ఇదంతా ఒక ఏడు ఎకరాలు మొత్తం ఇది డ్రాగన్ తోట అన్నమాట. సో నేను ఇక్కడైతే ఉన్నాను. సో వెనక చూసుకోర్రి, చాలా అంటే చాలా పెద్దగా ఉంది తోట. సో మొత్తం అక్కడ అంతా కాయలు ఉన్నాయి అటు సైడు. సో ఆల్రెడీ కాయలు అయితే తెంపిర్రు. సో ఒకసారి చూద్దామని ఇటు వచ్చిన. సో ఇది చాలా ఇప్పుడు నడిచే ఫ్రూ ఏమన్నా ఉందంటే ఫ్రూట్లలో డ్రాగన్ number one. So ఒకసారి డ్రాగన్ చూడుర్రి. సో చెట్లకు ఎట్లుందో సో చూపిస్తా చూడుర్రి. సో ఇప్పుడు మీకు బ్యాక్ కెమెరా పెట్టేదో చూపిస్తా, ఒకసారి అటు సైడ్ చూడుర్రి.
ఇది ఆరు కిలోమీటర్ల ఐదు అని.
కిలోమీటర్లు ఉంటుంది
సో ఇక్కడ ఇగో
సత్యం
ఉంటాడు, ఇవి ఆయన తోటలోనే ఇది. అన్న అయితే అటు వెళ్తుండు.
అంటే చాలా అది ఉంది, ముళ్ళులు బాగా అవి ఉన్నాయి వాటి. సో ఇక్కడ చూడు, ఇక్కడ డ్రాగన్ అయింది. సో ఇది దాదాపు ఏడు ఎకరాలు ఉంది. ఇది ఏడు ఎకరాల మొత్తం అన్న డ్రాగన్ వేసిండు. సో మొత్తం తెలంగాణలో మొత్తం ఈయననే పంపిస్తాడు. సో చూడు ఈ లోపల అయింది డ్రాగన్. సో డ్రాగన్ చెట్లు చూడు ఎట్లున్నాయో, ఓ ముళ్ళులు బాగున్నాయి వాటికి. సో dragon fruit direct ఇది న్యాచురల్ అన్నమాట. చూడ కనిపిస్తుందా? ఓ ఆయన చేతికి తెలియమని అవుతుంది అని చూస్తున్నా. సో నేనేందో ఒకటి తెంపుతున్నా. వా, ఒకటైతే తెంపినా అన్నమాట. సో చెట్టు మీద ఇది. సో మొత్తం దాదాపు ఏడు ఎకరాల దాకా ఉంది ఇది. ఇది మొత్తం వచ్చేసి ఏడు ఎకరాల తోట ఇది. సో ఒకసారి మంచి న్యాచురల్ డ్రాగన్ ఇది. సో మంచిగా మన వేములవాడలోనే దగ్గరలోనే వండుతుంది. సో ఇదంతా తీసుకుపోయి హోల్సేల్ అన్న ఇచ్చేది, మొత్తం హోల్సేలే. సో ఇప్పుడు ఇది అంతా సాఫ్ చేసుకొని తిందాం, ఎట్లుంటుందో ఏందో టేస్ట్ చెక్ చేద్దాం. తోట అంతా చూసుకోర్రి, మొత్తం డ్రాగన్ తోట అనేది ఇదంతా. మొత్తం చూడుర్రి ఎంత పెద్దగా ఉందో తోట. మొత్తం దాదాపు ఏడు ఎకరాలట. ఎంత అన్నాడు వాళ్ళు చెప్పుర్రి. సో నేనైతే ఒక కాయ అయితే తెంపుకున్నా. సో అది అక్కడ పెట్టెలో పెట్టిర్రు చూడుర్రి. చూసిరా డ్రాగన్ ఎంత మస్తు ఉంది చూడుర్రి కలరు.
సో దీన్ని ఇట్లా మంచిగా రౌండ్గా కట్ చేసుకోవాలి. బా ఏమన్నా ఉందా లోపల పింక్ కలర్ ఇది చూడు, ఈ కలర్ వచ్చేసి ఎంత బాగుందో. సో ఇప్పుడే తెంపిన కాయ ఇది, ఆల్మోస్ట్ మీరైతే చూసుకోవచ్చు, ఇప్పుడే తెంపిన. సో ఈ కాయ తింటా ఒకసారి.
ఇప్పుడే ఇగో చెట్టు నుంచి తెంపి తింటున్న కాయ చూడుర్రి, మొత్తం ఫ్రెష్ కాయ ఇగో ఇప్పుడే తింటున్నా. dragon fruit అయితే మామూలు అంటే మామూలు టేస్ట్ లేదు. ఒకసారి అంతా చూడుర్రి, ఇదంతా తోట వచ్చేసి మొత్తం డ్రాగన్ ఫ్రూట్దే అన్నమాట. సో దాదాపు ఏడు ఎకరాల దాకా ఉంటుంది. సో అటు చూడుర్రి, మొత్తం మాడ దాకా ఉంది. ఫైనల్ అయితే ఏమైనా టేస్ట్ ఉందా, మంచి టేస్ట్ ఉంది. సో ఒకసారి టేస్ట్ చూడుర్రి బాబా, నోట్లో పెట్టుకుంటే ఖాళీ. మొత్తం ఇది వచ్చేసి పింక్ కలర్ అన్నమాట. dragon fruit ఫ్రూట్లలో నెంబర్ వన్ అంటే ఇప్పుడు డ్రాగన్ ఫ్రూటే ఉంది. సో చాలామంది డ్రాగన్ ఫ్రూట్ తింటారు ఈ మధ్యలో వచ్చేసి. సో ఇదంతా ఎంత పెద్ద చేను ఉంది చూడుర్రి, మొత్తం ఇలా డ్రాగన్ ఫ్రూట్ పండుతుంది. సో మీకు dragon fruit కావాలని ఉంటే కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని కాంటాక్ట్ చేయర్రి. సో అన్న పేరు వచ్చేసి సత్యం అన్నమాట. dragon fruit చూడు మొత్తం పింక్ కలర్లో ఎట్లుందో. So thank you for watching. Sohail Khan V M D అనే యూట్యూబ్ ఛానల్ని వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని.